సహోదరులతో ఉండవలసిన విధానం.
విధానం. ఇక్కడతో ఆపితే ఇప్పుడు ఎవరిని యాడ్ చేస్తున్నాం?
దేవుడు మనకు అప్పగించిన పని.
ఎవరి పైన?
నా పైన.
నా పైన దేవుడు నాకు అప్పగించిన యొక్క బాధ్యత ఏంటంటే, నా సహోదరులతో నేను ఎలా ఉండాలో నా దేవుడు నేర్పిస్తూ ఉన్నాడు. అమ్మా, ఎప్పుడు చెప్పవలసింది నా దేవుడు, మా దేవుడు కాదు. ఎవరు?
నా దేవుడు.
ఎవరు? గట్టిగా చెప్పు, మైక్ ఇచ్చారు, రెండు మైకులు ఉన్నాయి. నా దేవుడు నాతో ఉండవలసిన విధానం, లేకపోతే సహోదరులతో మనము ఉండవలసిన విధానాన్ని దేవుడు మనకు నేర్పిస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో. ఎంత అద్భుతం తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? రండి, ఇక్కడ ఒక విషయాన్ని చదువుకుందాం చక్కగా. మత్తయి సువార్త, మత్తయి సువార్త 5వ అధ్యాయము 2వ వచనాన్ని చదవండి.
5:2.
అందరూ బైబిల్ గ్రంథం తెరవండి.
అప్పుడు ఆయన 5.
పేజీ నెంబర్ చెప్పండి. చదవండి.
అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధించసాగాడు.
అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను.
బోధింపసాగెను. ఆత్మ విషయమై, ఆత్మ విషయమై.
ఆత్మ విషయం.
నేను మీతో, సారీ, నేనే తప్పు రాశాను. 2 కాదు, 22. 22, సారీ, 22.
నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుల మీద కోప్పడు ప్రతివాడు
నేను మీతో చెప్పినదేమనగా, తన సహోదరుల మీద కోపపడు ప్రతివాడు విమర్శకులనగును.
తన సహోదరుని
తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పేవాడు మహాసభకు లోనగును.
వ్యర్థుడా అని చెప్పేవాడు మహాసభకు లోనగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును.
ద్రోహి అని చెప్పేవాడు నరకాగ్నికి లోనగును. ఇక్కడ చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాట మనతో మాట్లాడుతున్న మాట, దేవుని యొక్క మాట ఈ రోజు మనతో మాట్లాడుతున్న మాట ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటాం కొన్నిసార్లు. ఈ మత్తయి సువార్త 5వ అధ్యాయము 22వ వచనం నుండి ఆఖరి వరకు మనం నేర్చుకుందాము. ఈ సంవత్సరంలో ఎంతవరకు దేవుడు నడిపితే అంతవరకు. ఈ రోజు ఒకే అధ్యాయం మీద మనం స్టడీ చేద్దాం. ఒకే అధ్యాయం మీద నిలబడి దేవుని యొక్క మాటలు విందాం ఈ ఉదయకాల సమయంలో. ఈ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చదువుతున్న విషయంలో ఇక్కడ మనకు మూడు విషయాలు కనబడుతున్నాయి. ఎన్ని కనబడుతున్నాయి?
మూడు.
ఎన్ని చెప్పండి? మూడు విషయాలు కనబడుతున్నాయి. అందులో మొట్టమొదటి, సహోదరుల మీద కోపపడు ప్రతివాడు విమర్శకులోనగును. ఏమవుతుందండి?
విమర్శకులు.
విమర్శకులోనగును. సహోదరుల మీద ఎవరైతే కోపపడతారో, ఎవరైతే సహోదరుల మీద అయితే, మన పొరుగు వారి మీద ఎవరైతే సులభముగా కోపపడతారో, చిన్న విషయాలు గొడవ పడుతూ ఉంటారండి, చిన్న విషయాలు కోపపడిపోతుంటారు, చిన్న విషయాలకే కోపము. వారిని దేవుని వాక్యం చెప్తాం చూసుకోండి. ప్రతి వాడు విమర్శకులోనవుతాడు. ఓ రోజు విమర్శ దినం రాబోతుంది. దేవుడిని నిలబెడతాడు. దేవుని పక్షాన్ని నిలబెట్టి దేవుడు అప్పుడు నిన్ను అంటాడు, ఇదిగో పలానా విషయంలో నువ్వు కోపడ్డావు, చిన్న విషయాన్ని కోపడలే మేలా?
చిన్న చిన్న విషయాలు కోపడుతూ ఉంటారండి. ఒకసారి మనం గమనిద్దాం, ఏ విషయాలు మనం కోపడ్డాం, ఏ విషయాలు మనం కోపడుతున్నాం, ఏ విషయాలు మనం ఆవేశపడుతున్నాం. వారు ఒక దినాన ప్రియమైన దేవుడా, ఇదిగో మన పొరుగు వారి మీద కానీ, మన పక్క వారి మీద కానీ, మన బంధువుల మీద కానీ, భార్య మీద కానీ, భర్త మీద కానీ, అన్న మీద కానీ, చెల్లి మీద కానీ, అక్క మీద కానీ, ఎవరి మీద అయినా సరే నీవు ఒకవేళ ప్రియమైన నీ సహోదరు మీద కోపపడి ప్రతి వాడును విమర్శకులను అని బైబిల్ చెప్తూ ఉంది. ఏం విత్తవు అదే కోస్తావు. గలతీయులకు రాసిన పత్రికలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏం విత్తవు అదే కోస్తావు. జాగ్రత్త. చిన్న విషయాలు కోపపడడానికి ప్రియమైన దేవుడా, కోపము అన్ని వేళ మంచిది కాదని వాక్యం చెప్తూ ఉంది. తర్వాత ప్రియమైన దేవుడా, రెండో విషయం ఏంటి? సహోదరుని చూసి వ్యర్థుడా అనే వాడు మహాసభకు లోనవును. చాలా మంది చెప్తారు, ఇది వేస్ట్ అని, వ్యర్థము, ఈయన ఎందుకు కన్నారా, ఛీ, నువ్వు కన్నావా, దేవుడిచ్చాడా? చెప్పండి. ఎన్నిసార్లు తల్లులు ఈ మాట మీరు మీ పిల్లల పట్ల అన్నారు? ఎన్నిసార్లు మీరు మీ పిల్లల పట్ల ఈ మాట అన్నారు? ఇది వ్యర్థము, ఇది వేస్ట్ అనగా చెప్పండి, ఇది పనికి మాలింది అంటే ఇక్కడ దాని అర్థం ఏంటండి? వ్యర్థుడా లేకపోతే వ్యర్థురాలా అనగా చెప్పండి. నువ్వు వ్యర్థం, నువ్వు ఉండే. చాలా మంది మీ సైడ్ అంటారు, అనరు, మా సైడ్ అంటారండి, నిన్ను కాసి నా కడుపు చెడిపోయింది అంటారండి. అమ్మా, నిన్ను కాసి కారణం ఏంటి చెప్పనా? నువ్వు వేస్ట్, నువ్వు దేనికి పనికి రావు. నేను తల్లికి తండ్రులకు ఒక మాట చెప్తాను, నీ పిల్లల్ని ఎప్పుడు నువ్వు వ్యర్థులా అనకూడదు, వ్యర్థురాలు అనకూడదు. అనబడిన వారు మహాసభకు లోనవుతారు. ఒకరోజు మహాసభ, ఒకరోజు దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఎవరైతే వ్యర్థుడు అన్నాడో వారు నీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన దేవుని యొక్క సొత్తు. ఆయన నీ సొత్తు కాదు. ఆయన నీ కుమారుని కావచ్చు, నీ కుమార్తె కావచ్చు, దేవుడు తన ప్రాణాన్ని ఇచ్చి కొన్నాడు. నీవెలా వ్యర్థుడని చెప్తావు? ఏంటి? గర్భఫలము
యెహోవా ఇచ్చు బహుమానం.
కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. ఇప్పుడు గర్భఫలం ఎవరు ఇచ్చారు?
దేవుడు.
చాలా మంది పిల్లలు లేరండి అమ్మా. చాలా మందికి ఇప్పుడు నీకు పిల్లలు అన్నారు, నీ పిల్లని వ్యర్థుడా వ్యర్థురాలా, నువ్వు దేనికి పనికిరావు, పనికి మన నచ్చినట్లు తిడుతూ ఉంటే ఇప్పుడు ఎవరు కోపపడతారు చెప్పండి? పిల్లలు కాదు కోపడేది, దేవుడు కోపడతాడు. నీ పిల్లల పట్ల చూసుకో, నువ్వు చేస్తున్న ఆ పనికి మళ్ళీ మాటల వల్ల దేవుడు కోపడతాడని దేవుని వాక్యం చెప్తుంది. కోపడ్డ మనిషిమే, తిట్టడము తల్లిదండ్రులు విచిత్రంగా తిడతారండి పిల్లల్ని. నాకు అది వచ్చింది, విచిత్రంగా తిడుతున్నారు కొంతమంది తల్లిదండ్రులు. వారిని ప్రియమైన కూడా వ్యర్థంగా ఎప్పుడు తిట్టడానికి వీల్లేదు. మూడోది ఏమని రాయబడి ఉందండి? సహోదరుని చూసి ఏమనకూడదు? ద్రోహి అనేవాడు నరక అగ్నిలో లోనవుతాడు.
ద్రోహి. చాలా మంది చెప్తుంది, నమ్మక ద్రోహం చేసాడండి అనగా చెప్పండి. దేనికి నమ్మక ద్రోహం చేశాడు? కలిసి ఇద్దరు తాగితే, దారా పలానా రోజు తాగుదాం అనుకుంటే ఆడ జల్లప్పుడు అనుకో, నమ్మక ద్రోహం అనగా చెప్పండి. దావీదు పలానా రోజు ట్రాక్టర్కి వెళ్ళి రారని సన్యాసి చెప్పాడు అనుకో, ఆ రాకపోతే ఒరే నాకు మొన్న నమ్మక ద్రోహం, నువ్వు ద్రోహిరా, అది కూడా చెప్పకూడదు. చూసుకోండి, మన సహోదరులకి మనం ద్రోహి అని అనడానికి మన నోట రావడానికి వీలు ఏదో కారణం చేత రాకపోవచ్చు అనగా చెప్పండి. అయితే కారణం చేత రాకపోవచ్చు, లేకపోతే ఇష్టం లేకుండా ఏదో కారణం ఉందా చెప్పండి. కారణం ఉందా చెప్పండి. మనం ఎలాగ నిర్ధారణ చేస్తాం? ఎలా నిర్ధారణ చేస్తాం చెప్పండి? గట్టిగా చెప్పండి. ఎలాగా? ఎలాగా?
ద్రోహి.
ద్రోహి. అవును కదా చెప్పండి. నువ్వు నమ్మక ద్రోహం చేసావే అంటారు అంటారు చెప్పండి. నన్ను వదిలేసి వెళ్ళిపోయినావు అనక చెప్పండి. నేను శ్రావణం అడిగాను, అమ్మ పెళ్ళికి వెళ్ళమంటే అన్నయ్య 4 వరకు, 4 వరకు వెళ్ళలేదు.
ద్రోహి అంటే మోసం చేసిన
అర్థమైందండి? అనకూడదని బైబిల్ చెప్తుంది. అనమని కాదు, అనకూడదు మాట.
అనకూడదు.
నువ్వు ద్రోహివి అని అనకూడదు. వారు నిన్ను మోసం చేసినా ఏం చేసినా అనవసరం, కానీ నీ నోటంట మాట రాకూడదు. ఒకవేళ నువ్వు ఆ మాట అంటే క్లియర్గా వాక్యం చెప్తుంది, నరకాగ్నిలో దేవుడు ఆ నరకాగ్నిలో లోనవుతావు. చూడండి ఎంత మాట, ఎంత కఠినమైన మాట అండి. సింపుల్గా చెప్పిస్తుంటామండి. మన నోరు అదుపు లేనిది, మన నోరుకి అడ్డు లేనిది, మన నోరుకి అదుపు అడ్డు లేదు. ఎలా పడితే అలా మాట్లాడతాం. మొదట దేవుని వాక్యం చెప్తుంది, ప్రేమ దేవుని బిడ్డ, మొదట దేవుని మాట చెప్తుంది. మొదట ఏం చేయకూడదు? ఎంతమంది కోపాలు ఉన్నాయండి ఇక్కడ? నా కోపం లేదని నువ్వు చేయెత్తగలవా? నువ్వు కోపడితే ప్రతి వాడు విమర్శకులోనవుతాడని బైబిల్ చెప్తుందండి. ఇదిగో మత్తయి సువార్త 5:22 దేవుడు మాట్లాడుతున్నమాట. రెండో విషయం ఏం మాట్లాడుతాడు తెలుసా? వ్యర్థుడా వ్యర్థురాలా, నువ్వెందుకు పనికిరావు, నచ్చినట్లు తిడతావే, నీవే నీవే చూసుకో. రేపు పొద్దున్న దేవుడి దగ్గర నిలబడాలమా? ఈ లోకంలో బ్రతికినప్పుడు మన మాట సరిగా లేకపోతే చాలా మంది భర్తల్ని తిడతారండి, నువ్వెందుకు పనికిరావు, నువ్వు పిల్లలు పెంచి నీకు చేత కాదు, నీకు భార్య ఎందుకు, నీకు పిల్లలకి. చాలా మంది భర్తలు తిడుతూ ఉంటారు, భార్యలు తిడుతూ ఉంటారు. వ్యర్థుడా వ్యర్థుడా, నువ్వు తిట్టిన ప్రతి తిట్టు ఎక్కడే చూసుకో. నువ్వు రేపొద్దున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మహాసభలో నిలబడుతున్నావు. మహాసభలో ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, ఈరోజు ప్రియమైన ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క వ్యక్తి ఒకరోజు సావలసిందే అనగా చెప్పండి. ఆయన రెండో రాకడ వచ్చినప్పుడు ఆయన మనల్ని ఏం చేస్తాడు? మన అందరం తీసుకుని వెళ్తాడు. గొర్రెల్ని మేకలు వేరు చేసిన వాళ్ళు ఒకరోజు వేరు చేస్తాడు. ఆయన నమ్మి నమ్మని వారిని వేరు చేస్తాడు. అప్పుడు ఒక్కొక్కరు బాగోతాన్ని దేవుడు లిస్ట్ చూపిస్తాడు. అర్థమైందా? లిస్ట్ చూపించి, ఇదిగో నువ్వు పలాని సార్లు నువ్వు వ్యర్థుడా నీ భర్తని నీ భార్యని అన్నావు. మూడోది ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్రోహి.
ఈ నోటంటే ఈ మాట రావడానికి, ఈ మూడు మాటలు మనిషి నోటంటే రావడానికి వీల్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కోపం విషయంలో నుండి, ఆ కోపం అనే పదంలో నుండి కొన్ని విషయాలు చూద్దాం రండి. కోపపడటం కోసం కొన్ని విషయాలు చూద్దాం. 1 సమూయేలు గ్రంథము, 1 సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము, 1 సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 8, 9 వచనాలు. 268. చదవండి.
ఆ మాటలు సౌలునకు ఇంపుగా.
ఆ మాటలు